తెలంగాణ ఉద్యమకారుల యాక్షన్ కమిటీ స్టేట్ కమిటీ సమావేశం చిక్కడపల్లి ఆఫీసులో నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ గారు యాదగిరి గారు మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తాం అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వము ఆ పది సంవత్సరాలు ఏలిన కేసీఆర్ ప్రభుత్వం లాగానే నిమ్మకు నీరెత్తినట్టుగానే ఉంటుంది తప్ప, అందుకే ప్రజలను ఉద్యమ రూపాలుగా తీసుకోవటానికి ఆర్గనైజేషన్ చేస్తున్నారు.
రాలిపోయినారా తారల్లారా, రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా.
వీరులారా, వీర వనితల్లారా, అమ్మారులముకై పోరుల ఒరిగినారా.
తెలంగాణలో నా కంటి సెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిమ్మినారా.
వీరులారా, వీర వనితల్లారా, అమ్మారులముకై రణములు ఒరిగినారా.
ఆకాశగంగా పాలధారలై,
ఉయ్యాలో ఉయ్యాల,
మా పసిడి రాసుల పంట కాల్వలై,
ఉయ్యాలో ఉయ్యాల,
కరువుత కాడు పేర్చిన పల్లెలో మా గంజిలో నా మెతుకులు మీరై,
ఉయ్యాలో ఉయ్యాల, ఉయ్యాలో ఉయ్యాల.
మా నాగలి కర్రకు వాడి మీరై, మాలో నెత్తురు వేడి మీరై, ఉద్యమ అడుగుల వడివడి మీరై, పిడుగులు పడిన ఉప్పెన మీరై. అన్నల్లారా ఓ చెల్లెల్లారా, అన్నల్లారా ఓ చెల్లెల్లారా, ఈ గడ్డ మీద వారసత్వ బిడ్డల్లారా.
వీరులారా, వీర వనితల్లారా, అమ్మారులముకై పోరుల ఒరిగినారా.
మన తెలంగాణలో నా కంటి సెమ్మల్లారా, నూలు వెచ్చాటి నెత్తురు చిమ్మినారా.
వీరులారా, వీర వనితల్లారా, అమ్మారులముకై పోరుల ఒరిగినారా.
మీ నెత్తుటి చల్లల విత్తనమేస్తాం, కత్తుల మీద కవాతు చేస్తాం, జైలు గోడలను బద్దలు కొడతాం, భూతల్లి చెర విముక్తి చేస్తాం. గుండె గుండెల్లో మీ గుడినే గడతాము, మన తెలంగాణలో గడప గడప హారతి పడతాము. మన తెలంగాణలో
గడప గడప హారతి పడతాము,
మన తెలంగాణలో గడప గడప
హారతి పడతాము, మన తెలంగాణలో గడప గడప హారతి పడతాము.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ.
ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ ఆధ్వర్యంలో చిక్కడపల్లిలో మా యొక్క సంఘం ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. వాస్తవంగా టీయూజేఏసీ గత అనేక నెలల నుండి, అనేక సంవత్సరాల నుండి తెలంగాణ ఉద్యమకారుల కోసంగా, అమరుల అమరుల కుటుంబాల కోసంగా, కళాకారుల కోసంగా ఉద్యమించి పనిచేయడం జరుగుతున్నది. మేమేమంటున్నామంటే తెలంగాణ ఉద్యమకారులు అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది, రెండు వేల ఒకటి నుండి సుమారు పన్నెండు వందల మంది అమరులైనారు. అనేక కళాకారుల కుటుంబాలు కూడా రోడ్ల మీదకు వచ్చినాయి. ఆ ఉద్యమకారులకు ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వంలో కానీ ఇప్పటి ప్రభుత్వంలో కానీ ఎలాంటి సౌకర్యాలు వాళ్లకు ఇవ్వలేదు. వాళ్ళ జీవితాలను ఏం పూర్తిగా నాశనపై అయిపోయినటువంటి యొక్క వాళ్ళ జీవితాలను ఏమాత్రం కూడా మెరుగుపడలేదు. కాబట్టి ఉద్యమకారులు శారీరకంగా, ఆర్థిక పరంగా, సమయపరంగా, వయసు పరంగా అన్ని రంగాలుగా వెనుకబడి ఉన్నటువంటి ఒక పరిస్థితి. మొన్నటి ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఉద్యమకారుల యొక్క చొరవతోనే, ఉద్యమకారుల యొక్క చొరవతోనే వన్ పాయింట్ సెవెన్ ఓట్లతోని అధికారంలోకి రావడం జరిగింది. మరి మేమేమని చెప్తున్నామంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాల స్థలం ఉద్యమకారులకు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా అది అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు. అలానే ఒక రెండు వందల యాభై గజాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు నిర్మించి ఇవ్వమని చెప్తా ఉన్నాం. ఒక ముప్పై వేల రూపాయల పెన్షన్ ఇవ్వమని చెప్తా ఉన్నాం. ఒక వంద ఎకరాలలో అమరుల పేరు మీద ఒక స్మృతి వనం ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇట్లాంటి యొక్క డిమాండ్స్ మీదనే మేము ఈ ఉద్యమకారులను ఉద్యమించి పనిచేయడం జరుగుతూ ఉన్నది. గత మత మొన్న జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రభుత్వం ఏదైనా ఉద్యమకారుల గురించి ఒక ఆశ వస్తుందేమో, ఒక మంచి తీపి కబురు వస్తుందేమో అని చెప్పి మేము కొద్దిగా ఆలోచన చేయడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఈ ఉద్యమకారుల గురించి ఏమాత్రం పట్టించుకోవడం జరుగుతలేదు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అయ్యా మేము ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యమకారుల ఊసెత్తలేదు, ఉద్యమకారుల గురించి పట్టించుకోలేదు, ఉద్యమకారులను వాడుకొని వదిలేసిండ్రు. అనేక కుటుంబాలు నాశనం అయిపోయినాయి. కనీసం మీరు మీరన్నా కూడా మీరు కూడా కనీసం ఆలోచన చేసి ఈసారైనా ఆలోచన చేసి ఉద్యమకారుల గురించి ఏమైనా ఏమైనా చేస్తారని చెప్పి ఒక ఆలోచనలో ఉద్యమకారులు ఉన్నారు.
కాబట్టి ఆ యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏం చేయాలా, భవిష్యత్తులో ఏమి కార్యక్రమాలు చేయాలో, ఏ రకంగా ఉద్యమకారులను సమీకరించాలా, ఏ రకంగా ప్రభుత్వాన్ని ఒప్పించాలా, ఏ రకంగా ప్రభుత్వాన్ని మెప్పించాలా అనేటువంటి ఒక ఆలోచనతోని మేము ఉద్యమకారుల యొక్క సమాలోచన ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ ఉద్యమకారులు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాబోయే రోజులలో మరి యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీసీ ఎన్నికలు, అట్లనే జిల్లా పరిషత్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇవన్నీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలి అంటే ఉద్యమకారుల యొక్క సహకారం మీకు అవసరము. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి మేము వ్యతిరేకమేం చేయడం లేదు. రేవంత్ రెడ్డి గారిని మేము వ్యతిరేకమేం చేయడం లేదు. మేము వ్యతిరేకంగా లేము. కానీ మీరు ఇట్లనే మా యొక్క సమస్యలని, మా యొక్క డిమాండ్లని పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ పోతూ ఉంటే మేము ఖచ్చితంగా మరి దానికి ఎదురు తిరగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసమే మేము రిక్వెస్ట్ ఏం చేస్తూ ఉన్నామంటే కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి కానీ మా యొక్క సమస్యలు చాలా న్యాయసమ్మతమైనటువంటివి, చాలా జెన్యూన్ డిమాండ్స్, చాలా సున్నితమైన డిమాండ్స్, మీకు పెద్దగా ఆర్థికంతో కూడుకున్నటువంటి ఒక డిమాండ్లు కావు ఇవి. కాబట్టి ఈ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి మా యొక్క కార్య పోరాట కార్య కార్యాచరణ రూపాన్ని ఈ యొక్క సమావేశంలో మేము నిర్మించ నిర్మాణ నిర్మాణం చేయబోతా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వానికి మా సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతాము.